ఈ రోజు నేనొక కొత్త పని చేస్తా. తాతయ్య తాబేలు లాంటి ధైర్యం మరియు ఓపిక నేర్చుకుంటా. ఉమా, నాతో ఆడుకుందామా? ముందు నాకు ఒక చిన్న కోరిక నెరవేర్చాలి. నువ్వు కూడా రావా? చిట్టి, తాతయ్య తాబేలు ఎక్కడ ఉన్నారు? స్లోగా నడిచే అతను, ఓపిక దాచే మాటలు, నీటి చెరువు పక్కన ఉన్నాడు. తాతయ్య, నాకు ఒక చిన్న కోరిక ఉంది.
చెప్పమ్మా ఉమా.
నాకు ఓపిక, ధైర్యం రావాలి. మీరు ఎలా ఇలా ప్రశాంతంగా ఉంటారో నేర్పండి.
నీరు మెల్లగా పారుతుంది, కానీ చెరువు అంతా నింపుతుంది. నెమ్మదిగా ఆలోచిస్తే తెలివి పెరుగుతుంది. తక్కువ మాటలు ఎక్కువ మంచితనం అన్నది నా రహస్యం.
ఉమా శ్రద్ధగా వింటుంది. అప్పుడే వాయువేగంగా ఒక గాలి వచ్చి ఉమా దగ్గర ఉన్న చిన్న విత్తనాలు ఎగిరిపోతాయి. ఆమె పరుగెత్తాలని అనుకుంటుంది, కాని ఆగుతుంది. తాతయ్య చెప్పింది ఓపిక. ఆమె నెమ్మదిగా వాటి మార్గం చూస్తూ ఒక్కొక్కటిగా విత్తనాలను తిరిగి తెచ్చుకుంటుంది.
ఉమా, నువ్వు నిజంగా ఓపిక నేర్చుకున్నావు.
నీ కోరిక నెరవేరింది.
ఉమా తన విత్తనాలను స్నేహితులతో పంచుకుంటుంది. ఉమా, పంచుకోవటం వలన స్నేహం పెరుగుతుంది. ఓపిక వలన తెలివి పెరుగుతుంది. ఒక పచ్చని అటవీ ప్రాంతంలో నీలిరంగు నెమలి, కాంచు ఉండేది. ప్రతి ఉదయం సూర్యుడు తొంగిచూసేసరికి, కాంచు తన పెంకులను విప్పి నృత్యం చేస్తుంది. ఆ పెంకులు నీలం, ఆకుపచ్చ, బంగారు రంగుల్లో మెరుస్తూ ఉన్నాయని చూసిన కుందేలు, చిలక, జింకలు అందరూ ఆగి చూసేవారు. అందరూ అంటుండేవారు, ఓహ్, కాంచు, నీ పెంకులు అద్భుతం. నువ్వే అందమైన పక్షి. ఈ మాటలు వింటూ వింటూ కాంచు హృదయం గర్వంతో నిండిపోయింది. తనలోనే అనుకుంది,
అందమే అన్నీ, నన్ను మించిన వారు ఎవరు లేరు.
అదే అటవిలో ఒక చిన్న పిచ్చుక, చిట్టి ఉండేది. చిట్టికి రంగుల పెంకులు లేవు, నృత్యం రాదు. కాని మనసు మంచి, సహాయం చేయాలన్న కోరిక ఎక్కువ. ప్రతి ఉదయం చిట్టి తన గూడు శుభ్రపరుచుకుని, ధాన్యం గింజలు తల్లి కోసం తీసుకెళ్లి చిన్న పాటలు పాడేది. ఆ పాటలు విన్న జంతువులందరి ముఖాల్లో నవ్వు పూస్తుంది. ఒక రోజు చిట్టి కాంచు దగ్గరకు వచ్చి అడిగింది.
కాంచు అన్నా, నీ నృత్యం చాలా బాగుంటుంది. నువ్వు నాకు నృత్యం నేర్పగలవా?
నీ పెంకులు ఎలా ఉన్నాయో చూడు. నువ్వు ఎప్పుడూ నన్ను పోలేవు. వెళ్ళు వెళ్ళు.
చిట్టి కాస్త బాధపడింది.
పర్వాలేదు అన్నా, నేను ప్రయత్నం ఆపను.
తరువాత రోజు ఆకాశం మబ్బులతో నిండిపోయింది. బలమైన గాలి, దుమ్మురేపే వర్షం మొదలైంది. జంతువులు అందరూ తమ తమ గూళ్లకు పరుగులు తీశారు. చిట్టి తన గూడు కింద మరిన్ని చిన్న పక్షులకు కూడా చోటు ఇచ్చింది. కాని కాంచు మాత్రం, నా పెంకులకు ఏమీ కాకుండా చూసుకోవాలి అని పెద్ద చెట్టు కింద నిలబడింది. ఎంత ప్రయత్నించినా పొడవైన పెంకులు గాలికి తాళలేక ముల్లుబొమ్మల్లో చిక్కుకుని కాంచు ఆందోళనతో ఏడవడం మొదలుపెట్టింది. చుట్టూ చూస్తే ప్రతి ఒక్కరికీ స్నేహితులు, ఆశ్రయం ఉంది. తనకే ఎవ్వరూ లేరు. ఈ అందం వల్ల నాకు ప్రయోజనం ఏంటి? నేను ఒంటరిగా ఉన్నాను అని బాధపడింది. ఆ సమయంలో చిట్టి ఎగిరి వచ్చింది.
కాంచు అన్నా, త్వరగా రా. మొదటి బండరాయికి క్రింద పెద్ద గుహ ఉంది. మనకు రక్షణగా ఉంటుంది.
కాంచు మొదట వెనకాడింది. కాని వర్షం ఆగకపోవడంతో చిట్టి వెంట వెళ్ళింది. గుహలోకి చేరగానే చిన్న పక్షులు, కుందేళ్లు, ఎలుకలు కూర్చున్నారు. అందరూ కాంచుని ఆప్యాయంగా స్వాగతించారు. చిట్టి కాంచు చలికి రక్షణ కల్పించింది. కాంచు ఆశ్చర్యపడి అడిగింది.
చిట్టి, నేను నిన్ను తక్కువగా మాట్లాడినా, నువ్వు నన్ను ఎందుకు రక్షించావు?
అన్నా, అందం చూసి మనుషులు మెప్పుపడుతారు. కాని మంచి మనసు చూసి స్నేహం పెరుగుతుంది. గర్వం మనల్ని దూరం చేస్తుంది.
కాంచు తలదించుకుంది. తన గర్వం వల్ల ఎంతమంది దూరమయ్యారో గ్రహించింది. తరువాత ఉదయం సూర్యుడు వెలిగాడు. చెట్ల ఆకులపై వాన చుక్కలు వజ్రాల్లా మెరిశాయి. కాంచు బయటకు వచ్చి తన పెంకులను విప్పింది. అవే రంగు, కాని మనసు కొత్తగా మారింది. అటవీ జంతువులందరినీ కలిసి చెప్పింది. స్నేహితులారా, నేను నా అందం గురించి గర్వపడ్డాను. కాని నిజమైన అందం మనసులో ఉంటుంది. నేటి నుండి నా నృత్యం ఆత్మాభిమానం కోసం కాదు, మీ ముఖాల్లో నవ్వు పుట్టించడానికి. కాంచు చిట్టి దగ్గరకు వెళ్ళి, చిట్టి, నువ్వు నాకు పాడటం నేర్పుతావా? నేను నీకు నృత్యం నేర్పుతాను. మనిద్దరం కలిసి నేర్చుకుందాం. చిట్టి సంతోషంగా నవ్వింది.
అవును అన్నా, ఇదే నిజమైన స్నేహం.
అంతటా పాటలు, నృత్యం, నవ్వులు, స్నేహం నిండిపోయాయి. నీతి: అందం బాహ్య రూపంలో కాదు, స్వభావంలో ఉంటుంది. గర్వం దూరం చేస్తుంది, మంచితనం దగ్గర చేస్తుంది.
వావ్, ఇవాళ చాలా అందమైన రోజు. నేను ఏదైనా మంచి పని చేయాలి. చిట్టి, అడవిలో పెద్ద రాళ్లు పడ్డాయి. జింక అన్న నడవలేకపోతున్నాడు. అయ్యో, మనం సహాయం చేద్దాం పద.
తాతయ్య, జింక అన్న ఇబ్బందిలో ఉన్నాడు. మంచి పని చేయడానికి ఆలస్యం చేయకూడదు. కానీ తెలివిగా చేయాలి. నేను చిన్నదాన్ని, నేను ఏం చేయగలను? చిన్నవాళ్ల మనసు పెద్దదైతే చాలు. నేను నడవలేకపోతున్నాను. భయపడొద్దు అన్నా, మనం కలిసి ప్రయత్నిద్దాం.
అందరూ కలిసి రాళ్లను తొలగించారు. అందరూ సంతోషంగా ఉన్నారు.
ఒక అందమైన అడవిలో చిట్టి అనే ఒక చిన్న తెల్లని కుందేలు ఉండేది. చిట్టి చాలా చురుకైనది, మంచి మనసున్నది, ఇంకా అందరితో స్నేహంగా ఉండేది. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించగానే, పక్షుల కిలకిలలు వినిపించగానే, చిట్టి తన గుహ నుంచి బయటికి వచ్చేది. ఈ రోజు కూడా మంచి రోజు కావాలి అని అనుకుంటూ పూల మధ్యలో నడుస్తూ ఉండేది. చిట్టి తన అమ్మతో కలిసి ఒక చిన్న గుహలో ఉండేది. చిట్టి, అడవిలో చాలా మార్పులు జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి అని చిట్టి అమ్మ చెప్పింది. చిట్టి నవ్వుతూ, అమ్మ, భయపడకు, నేను అందరికీ సహాయం చేస్తాను అని చెప్పింది. అడవిలోకి వెళ్ళగానే చిట్టికి తన స్నేహితులు కనిపించారు. తాబేలు, చిట్టి, ఉడుత, పిట్టలు అందరూ కలిసి ఆడుకుంటున్నారు. ఉడుత అన్నాడు, ఈ మధ్య ఫలాలు తక్కువగా దొరుకుతున్నాయి. తాబేలు నెమ్మదిగా, నీళ్లు కూడా తగ్గిపోతున్నాయి అని అన్నది. చిట్టి ఆలోచనలో పడింది. కొంచెం ముందుకు వెళ్ళగానే చిట్టి గమనించింది. చెట్లు ఎండిపోతున్నాయి, ఆకులు ఊడిపోతున్నాయి, పక్షుల గూళ్ళు కూలిపోతున్నాయి. ఇది మంచిది కాదు అని చిట్టి అనుకుంది. చిట్టి అడవిలో లోపలికి వెళ్ళింది. ఆ ప్రాంతం చాలా చీకటిగా ఉంది. గాలి బలంగా వీచింది. చిట్టికి కొంచెం భయం వేసింది. ధైర్యం ఉంటేనే పరిష్కారం దొరుకుతుంది అని తనకి తానే ధైర్యం చెప్పుకుంది. హఠాత్తుగా ఒక బంగారు వెలుగు మెరుస్తూ కనిపించింది. చిట్టి నెమ్మదిగా అక్కడికి వెళ్ళింది. అక్కడ ఒక పాత చెట్టు కింద మెరిసే రాయి ఉంది. ఆ రాయి దగ్గరికి వెళ్ళగానే ఒక స్వరం వినిపించింది. ఈ అడవిని కాపాడగల శక్తి నీలో ఉంది. కాని నిస్వార్థంగా వాడితేనే పనిచేస్తుంది. చిట్టి ఆశ్చర్యపోయింది. అప్పుడే ఒక నక్క వచ్చింది. ఆ రాయి నాకిస్తే నిన్ను అడవికి రాజును చేస్తాను అన్నాడు. చిట్టి క్షణం ఆలోచించింది. కాని వెంటనే చెప్పింది, నాకు రాజ్యం అవసరం లేదు. అడవి బాగుంటే చాలు. చిట్టి ఆ రాయిని తీసుకుని అడవి మధ్యలోకి వెళ్ళింది. అక్కడ అన్ని జంతువులు చేరాయి. చిట్టి అన్నది, ఈ శక్తి నాది కాదు, మన అడవి కోసం. చిట్టి రాయిని నేల మీద ఉంచింది.
ఆకాశం మేఘాలతో నిండిపోయింది. వర్షం పడింది. చెట్లు పచ్చగా మారాయి. నీటి చెరువు నిండింది. అడవి మళ్లీ జీవంతో నిండిపోయింది. అద్భుతం అయిపోయాక రాయి మెల్లగా కరిగిపోయింది. ఆ స్వరం మళ్లీ వినిపించింది. నిజమైన శక్తి దయలోనే ఉంది. అన్ని జంతువులు చిట్టి దగ్గరకు వచ్చాయి. నువ్వు మా హీరో అని తాబేలు అన్నది. నీ మనసే గొప్పది అని ఉడుత అన్నది. పిట్టలు పాట పాడాయి. సాయంత్రం అయింది. సూర్యుడు అస్తమించాడు. చిట్టి ఇంటికి తిరిగి వచ్చింది. అమ్మ ఇలా అడిగింది. చిట్టి, ఈ రోజు ఏమి నేర్చుకున్నావు? చిట్టి నవ్వుతూ చెప్పింది. అమ్మా, మన దగ్గర ఉన్నది ఎంత చిన్నదైనా మంచి మనసుతో వాడితే పెద్ద మార్పు తీసుకురాగలదు అని చెప్పింది. ఆ రాత్రి చిట్టి నక్షత్రాలను చూస్తూ నిద్రపోయింది. ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఎన్నో జంతువులు ఆనందంగా జీవిస్తూ ఉండేవి. ఆ అడవిలోనే ఒక చిన్న ఎలుక ఉండేది. అది చాలా చిన్నది. అందరూ దానిని చూసి నవ్వేవాళ్లు. నీతో ఏమి ఉపయోగం? నీ వల్ల ఎవరికీ పని లేదు అని అనేవాళ్లు. ఆ మాటలు విన్నప్పుడు ఎలుకకు బాధగా ఉండేది. కాని అది ఎప్పుడూ గొడవ పడలేదు. నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుంటూ ఉండేది. ఆ అడవిలో ఒక పెద్ద ఏనుగు కూడా ఉండేది. ఏనుగు చాలా బలమైనది. తన బలం మీద చాలా గర్వం ఉండేది. నేనే ఈ అడవికి రాజు, నన్ను ఎవరు ఏమి చేయలేరు అని అనుకుంటూ ఉండేది. ఏనుగు ఎలుకను చూసినప్పుడు నవ్వుతూ అనేది. ఇంత చిన్నదానివి ఈ అడవిలో ఎందుకు ఉన్నావు? నువ్వు ఉండినా లేకపోయినా ఎవరికీ ఉపయోగం లేదు. ఎలుక ఆ మాటలు విని బాధపడింది. కాని ఏనుగుతో వాదించలేదు. తన మనసులో మాత్రం ఇలా అనుకుంది. ఒకరోజు నా విలువ ఎవరో ఒకరు తెలుసుకుంటారు. ఒకరోజు అడవిలో పెద్ద వేట జరుగుతోంది. వేటగాళ్లు వచ్చారు. వారు పెద్ద పెద్ద వలలు వేశారు. జంతువులన్నీ భయపడ్డాయి. ఇప్పుడు మనం ఏమి చేయాలి అని అన్నీ అటూ ఇటూ పరుగులు తీశాయి. ఆ సమయంలో ఏనుగు కూడా వేటగాళ్ల వలలో చిక్కుకుంది. ఎంత బలంగా లాగినా వల తెగలేదు. ఏనుగు చాలా భయపడింది. నేను ఇంత బలంగా ఉన్నా బయటపడలేకపోతున్నాను అని ఏడ్చింది. అడవిలోని జంతువులన్నీ దూరంగా నుంచే చూస్తున్నాయి. ఎవరికీ దగ్గరకు వెళ్లే ధైర్యం లేదు. అప్పుడే ఆ చిన్న ఎలుక అక్కడికి వచ్చింది. ఎలుక ఏనుగును చూసి ఇలా అంది. భయపడకండి, నేను మీకు సహాయం చేస్తాను. ఏనుగు ఆశ్చర్యపోయింది. నువ్వా? నువ్వు నన్ను ఎలా కాపాడతావు అని అడిగింది. ఎలుక శాంతంగా నవ్వి ఇలా అంది. మీ బలం మీకు సహాయం చేయలేకపోయింది. నా చిన్న దంతాలు మాత్రం ఉపయోగపడవచ్చు. ఎలుక వల దగ్గరకు వెళ్లి తన చిన్న దంతాలతో వలను కొరుకుతూ ఉండింది. ఒక్కొక్క తాడు తెగసాగింది. చాలా సమయం పట్టింది. కాని ఎలుక ఆగలేదు. చివరికి వల పూర్తిగా తెగిపోయింది. ఏనుగు బయటకు వచ్చింది. ఏనుగు కళ్లలో నీళ్లు తిరిగాయి. నువ్వు నిజంగా నాకు ప్రాణదాతవు అని ఎలుకకు కృతజ్ఞతలు చెప్పింది. అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. చిన్న ఎలుక ఇంత గొప్ప పని చేసింది అని అనుకున్నాయి. ఏనుగు అందరి ముందు ఇలా అంది.
ఈ రోజు నాకు ఒక గొప్ప పాఠం నేర్పించింది ఈ ఎలుక. పెద్దదా చిన్నదా అన్నది ముఖ్యం కాదు. ధైర్యం, సహాయం చేసే మనసు ముఖ్యం. ఆ రోజు నుంచి అడవిలో ఎవరు కూడా ఎలుకను తక్కువగా చూడలేదు. ఎలుకకు గౌరవం పెరిగింది. ఏనుగు కూడా తన గర్వాన్ని వదిలేసింది. ఎలుక మాత్రం మారలేదు. ముందులానే నిశ్శబ్దంగా, మంచిగా జీవించసాగింది. కథ నుంచి పాఠం: ఎవరినీ చిన్నచూపు చూడకూడదు. అవకాశం వచ్చినప్పుడు చిన్నవారే పెద్ద మార్పు తీసుకురాగలరు. ఒక పచ్చని అడవిలో చిన్నదైన మృదువైన తెల్ల కుందేలు ఉండేది. ఆ కుందేలు పేరు బన్నీ. బన్నీ చాలా చిన్నది. అయినా చాలా చురుకైనది. అది ఎవరికీ హాని చేయదు, అందరితో స్నేహంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సూర్యుడు వెలుగులు చల్లగానే బన్నీ లేచి తన చిన్న గుహ నుండి బయటకి వచ్చేది. చుట్టూ పక్షులు కిలకిలా అరుస్తూ, గాలిలో చల్లదనం ఉంటుంది. బన్నీకి ఈ అడవి చాలా ఇష్టం. బన్నీకి ముఖ్యంగా క్యారెట్లు అంటే చాలా ఇష్టం. అది రోజూ తాజా క్యారెట్లు కోసం అడవిలో తిరుగుతూ ఉండేది. అడవిలో ఉన్న జింక, ఉడుత బన్నీకి మంచి స్నేహితులు. ఒక రోజు బన్నీ తన స్నేహితులైన ఉడుత, తాబేలుతో ఆడుకుంటూ ఉండింది. బన్నీ, నువ్వు ఎప్పుడూ ఇంత హ్యాపీగా ఎలా ఉంటావు? అని ఉడుత అడిగింది. బన్నీ నవ్వుతూ ఇలా చెప్పింది. సంతోషంగా ఉండటానికి పెద్ద కారణం అవసరం లేదు. చిన్న విషయాలు చాలు. తాబేలు మెల్లగా నవ్వుతూ అన్నది. నువ్వు చిన్నదానివైనా నీ మాటలు చాలా పెద్దగా ఉంటాయి. అందరూ నవ్వుకున్నారు. అయితే ఒక రోజు అడవిలో పెద్ద సమస్య వచ్చింది. అదే ఫాక్స్. ఆ ఫాక్స్ చాలా తెలివైనది, కానీ దుర్మార్గమైనది. అది చిన్న జంతువులను భయపెట్టి తనకు కావలసింది తీసుకునేది. ఒక రోజు బన్నీ ఒంటరిగా క్యారెట్లు తీసుకోవడానికి వెళ్తుంటే పొదల మధ్య నుండి ఫాక్స్ బయటకి వచ్చింది. అరే, చిన్న బన్నీ, నువ్వు ఈ రోజు నాకు ఆహారం అవుతావు అని పాక్స్ అన్నది. బన్నీ గుండె వేగంగా కొట్టుకుంది. కాని అది ఏడవలేదు. బన్నీ మనసులో ఇలా అనుకుంది. నేను పరుగు తీయగలను, కానీ ఫాక్స్ నాకంటే వేగంగా ఉంటుంది. బలం ఉపయోగిస్తే నేను ఓడిపోతాను. కానీ తెలివి ఉపయోగిస్తే గెలవగలను. బన్నీ ఫాక్స్ వైపు ధైర్యంగా చూసింది. అరె ఫాక్సన్నా, నన్ను తినే ముందు ఒక విషయానికి చెప్పాలి అని బన్నీ అన్నది. ఫాక్స్ ఆశ్చర్యంగా చూసింది. ఏమిటి అని పాక్స్ అడిగింది. బన్నీ చుట్టూ చూసి మెల్లగా చెప్పింది. ఈ అడవిలో ఇప్పుడు సింహం వచ్చిందని నీకు తెలుసా? ఫాక్స్ కాస్త భయపడింది. సింహమా? నిజమా? అని అడిగింది. బన్నీ తల ఊపుతూ చెప్పింది. అవును, నిన్ననే నా కళ్లతో చూశాను. అది చాలా ఆకలిగా ఉంది. నువ్వు ఇక్కడ కనిపిస్తే తప్పకుండా నిన్నే పట్టుకుంటుంది.
ఫాక్స్ చుట్టూ చూసింది. అడవి నిశ్శబ్దంగా ఉంది. అది ఇంకా భయపడింది. సింహం ఎక్కడ ఉంది? అని పాక్స్ అడిగింది. ఆ పెద్ద చెట్టు వెనక. నువ్వు శబ్దం చేస్తే అది వెంటనే వస్తుంది అని బన్నీ చెప్పింది. ఫాక్స్ గుండె గుబుగుబుమంది. తన ప్రాణం ముఖ్యం అనుకుని ఒక్క మాట కూడా చెప్పకుండా అడవి నుంచి వేగంగా పారిపోయింది. ఫాక్స్ వెళ్ళిపోయాక బన్నీ ఊపిరి పీల్చుకుంది. బలం లేకపోయినా తెలివి ఉంటే చాలు అని అనుకుంది. అది వెంటనే తన స్నేహితుల దగ్గరకి వెళ్ళింది. జరిగిన విషయాన్ని చెప్పింది. ఉడుత, జింక, తాబేలు ఆ విషయానికి విన్నాక ఆశ్చర్యపోయారు. బన్నీ, నువ్వు నిజంగా చాలా ధైర్యవంతుడివి అని జింక అన్నది. నువ్వు చిన్నదానివైనా నీ ఆలోచన చాలా పెద్దది అని ఉడుత అన్నది. అడవిలోని జంతువులందరూ బన్నిని మెచ్చుకున్నారు. అప్పుడు బన్నీ అందరికీ ఇలా చెప్పింది. మనకి సమస్య వస్తే ఏడవకూడదు, భయపడకూడదు. శాంతంగా ఆలోచిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అందరూ బన్ని మాటలు విని సంతోషించారు. ఆ రోజు నుంచి అడవిలో ఫాక్స్ మళ్లీ రాలేదు. బన్నీ సురక్షితంగా, సంతోషంగా జీవించసాగింది. అడవిలో శాంతి వచ్చింది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించగానే బన్నీ తన క్యారెట్లు తింటూ, స్నేహితులతో ఆడుకుంటూ ఆనందంగా జీవించింది. నీతి: బలం కంటే తెలివి గొప్పది. భయానికి లోనవకుండా ఆలోచిస్తే విజయం మనదే.